బహ్రెయిన్లో అత్యంత ఫ్రాడ్ గల ఒక లేడీని చూపిస్తా, మన తెలుగు లేడీని. ఓకే, మీరందరూ తెలుసుకోండి. ఈవిడ ద్వారా నాకు తెలిసిన మాత్రం అయితే ఇరవై మంది బాధితులు, అక్షరాల ఇరవై మంది బాధితులు వన్ బై వన్ నాకు ఉన్నాయి. ఓకే, విత్ ప్రూఫ్. వాళ్ళతో వీడియోలు కావాలనే వాళ్ళని వచ్చి చెప్పేదానికి రెడీగా ఉన్నారు. నాకు టైం లేక నేను పక్కన పెట్టేసిన. నేను చూపిస్తాను. ఒరే బా, నేను బ్రదర్స్ మీకు చెప్పేది ఒకటేనండి, ఆడ లేడీ అని చెప్పేసి సొల్లు గర్చుకోవద్దు, దయచేసి చెప్తున్నా. లేడీ అని చెప్పేసి సొల్లు గర్చుకొని నమ్మొద్దు. టిక్ టాక్ లో బేబస్తవంగా మీకు మోసాలు జరుగుతున్నాయి. లేడీ అని చెప్పి సొల్లెందుకు గర్చుకుంటున్నారబ్బా మీరు? బొచ్చుడు పంచాయతీలు ఇవి, సరేనా? డబ్బులు సర్వం సర్వం నాకు ఇస్తున్నారు. మీ ఇంటికాడ పరిస్థితులు మర్చిపోతున్నారు. మీరు ఈ పిచ్చిలో పడి, ఈ వ్యామోహంలో పడి నానా రకాలుగా కోల్పోతున్నారు. అప్పులు తెచ్చి వాళ్ళకు పెట్టేస్తున్నారు. వడ్డీలకు తెచ్చి పాస్పోర్ట్లు తగలబెట్టి ఇంకొకటి పెట్టి ఇంకొకటి పెట్టి తెచ్చేస్తున్నారు. సో మెయిన్ మ్యాటర్కి వస్తే దీని గురించి తర్వాత మాట్లాడదాం. మెయిన్ మ్యాటర్కి వస్తే మన తెలుగు రాయచోటికి సంబంధించిన రోషిని షేక్ అని పేరు గల ఒక లేడీ బహ్రెయిన్లో వందలాది మందిని, నాకైతే నా అంచనా ప్రకారం వందలాది మందిని మోసం చేసింది. ఆ లేడీ బహ్రెయిన్లో చాలా మందిని మోసం చేసి వీసాలు ఇప్పిస్తాను, రెస్టారెంట్లో వీసా ఇప్పిస్తాను, కంపెనీలో వీసా ఇప్పిస్తాను అని చెప్పి ఫస్ట్ అడ్వాన్స్ కింద తీసుకునేది నాలుగు వందలు ఐదు వందలు చెప్పేది. ఒక కంపెనీకి వర్క్ రెండు వందలు రెండు వందల యాభై దినాల్లో అడ్వాన్స్ కింద తీసుకునేది. దాని తర్వాత మా సలాం ఎంత ఘోరంగా ఏడిపిస్తుందంటే అంత ఘోరంగా. ఆవిడ ఇప్పుడు మీ అందరూ చూపిస్తాను, మీ అందరూ చూపిస్తాను చూడండి. ఎవరైనా బాధితులు ఉంటే రండి, నేను మీకు న్యాయం చేస్తా, మీకు నా శక్తి అంత వరకు మీకు హెల్ప్ చేస్తా. ఆ లేడీని చూపిస్తాను, నమ్మొద్దు దయచేసి. రీసెంట్గా ఏం జరిగిందంటే ఒక అతను ఇప్పుడు బహ్రెయిన్లో ఏరు ఏరుతున్నారు రప రప అని, వీసాలు లేని వాళ్ళని ఇల్లీగల్గా సంథింగ్ ఏదంటే అది. సో అతను ఇరవై రోజుల కిందట వీసా అయిపోయింది. అతను ఏదో మార్కెట్ పోయినాడు, మార్కెట్ పోయాడు ఎగ్జాక్ట్లీగా. మార్కెట్ పోతే పట్టుకున్నారు, వీసా లేదు, లోపల వేసేసినారు. ఓకే, ఇతను ఏం చేసినాడు తప్పు తెలుసా? మూడు వందల దినార్లను కావాలని చెప్పేసి వేరే దగ్గర పాస్పోర్ట్ పెట్టినాడు. ఎవరు? ఈ రోషిని షేక్ దగ్గర. ఏం చేసింది తెలుసా ఈ రోషిని షేక్ అనే ఆవిడ? వేరే అతని దగ్గర, కేరళ అతని దగ్గర పెట్టేసి ఈవిడ పాస్పోర్ట్ తీసుకుని అతని పెట్టేసింది. మూడు వందలు తిరిగిన అడిగిన అతనికి యాభై దినాలు బెనిఫిట్ చేసింది. నేను మూడు రోజుల్లో పంపిస్తాను చెప్పింది. రేపు ఎల్లుండి ఎల్లుండి అంతే మా సలాం. ఈవిడ పాస్పోర్టు అప్పు తెచ్చుకుని అతని కాడ కేరళ వాడి కాడ పెట్టుకుని తీసుకొచ్చుకునింది, ఇతన్ని పెట్టేసింది, బదిలీ బదిలీ చేసింది. ఓకేనా, ఇట్లా చేసింది. ఆవిడ ఎవరో కాదు నాయనా, మీ దర్శనం ఇస్తా తెలుసుకోండి మహాతల్లి, మీరు మోసపోవద్దు బాబు. చూడండి, ఇదో ఇలా ఇలా ఊరిస్తా ఉంటది టిక్ టాక్లో చూడండి, ఇలా ఊరిస్తారు బాబు నైనా బాబు. చాలా మంది చాలా మంది మోసపోతున్నారు, బోల్డ్ స్టోరీలు ఉన్నాయి. ఈవిడే రోషిని షేక్ అని రాయచోటి ఊరు సంబంధించింది. మొత్తం నా దగ్గర అయితే ఈవిడ సిపిఆర్ పాస్పోర్ట్ అన్నీ ఉన్నాయి. ఓకే, ఇదో ఇట్లా ఇట్లా డీపీలు పెట్టుకో ఉంటారు. నెంబర్ కూడా చెప్తా మీకు కావాలంటే, నెంబర్లు కూడా చెప్తా. ఇదో ఇలా పెట్టుకో ఉంటారు డీపీలు, ఇలా పెట్టుకో ఉంటది, నెంబర్లు కూడా చెప్తా. పాపం ఎంత ఘోరం అంటే వాళ్ళ భార్య వాళ్ళ కొడుకు అందరూ ఫోన్ చేసి ఏడుస్తున్నారు. ఏంటి అన్న యాభై దినాలు తీసుకున్నాం మేము ఇస్తున్నాం అంటున్నారు కదా వాళ్ళు. యాభై దినాలు తీసుకున్నాం నాలుగు నెలల కిందట, యాభై దినాలకు వడ్డీ యాభై దినాలు డబ్బులు ఇస్తా ఉంటున్నారు. ఓకే, ఏం చేసింది తెలుసా? ఇప్పుడు వేరే అతనికి పాస్పోర్ట్ పెట్టేసింది. అతని కాడ రెండు వేల దినార్లు మీకు వినిపిస్తా చూడండి. అతను ఫోన్ చేసి అతను పట్టుకున్నా, అతను నేను వదలను కదా, పట్టుకున్నా చూడండి.
सलीम वो बोलते मेरा नाम क्यों बोलते हैं, मेरे को दो हजार के ऊपर पैसा वो देने का रोशनी मालूम है। वो उसको पासपोर्ट रखा, लेकिन पासपोर्ट वो लेके गया, मेरे पास कुछ भी नहीं है अभी।
చూడండి చూడండి ఏం చెప్తున్నాడు ఇతను. నాకు రెండు వేల దినాలు బాకీ, కేరళ అతను రెండు వేల దినాలు నాకు బాకీ, ఈవిడ రోషిని షేక్ నాకు రెండు వేల దినాలు బాకీ, ఆమె పాస్పోర్ట్ తీసుకుపోయింది పెట్టుకుని నాకాడ. ఏమిటి అంటే వాళ్ళది ఇక్కడ బహ్రెయిన్లో చాలా జరుగుతున్నాయి. ఏ పంచాయతీలో ఒకరి పర్మిషన్ లేకున్నా ఒకరి సంతకం లేకున్నా ఏ పెట్టుకుని ఏ పంచాయతీలో పాస్పోర్ట్ పంచాయతీలే పాస్పోర్ట్ పంచాయతీలే. వాడు తీసుకున్నాడు సచ్చినాడు బతినాడు తెలియదు, మధ్యలో ఎవడు ఇప్పించినాడో తెలియదు, వాడెవడో ఇచ్చాడో ఎవడు తెలియదు. ఇది ఏ పంచాయతీలో, దీని గురించి కూడా తర్వాత ఒక వీడియో చేస్తా. ఇప్పుడైతే ఈ మహాతల్ని చూడండి, మీరు చూశారు కదా. కేరళ వాడు ఏం చెప్పినాడు తెలుసా? రెండు వేల దినాలు నాకు బాకీ, ఆవిడ ఆమె పాస్పోర్ట్ తీసుకుపోయింది ఇంకొకటి పెట్టిందని చెప్తున్నాడు. వాడు గట్టిగా నా స్టైల్లో నేను ఇచ్చిన, వాడిని లోపల పెడతా, నేను ఖచ్చితంగా తీసుకొస్తా. తర్వాత ఏం జరిగింది తెలుసా? ఆ ఇలా ఉంటుంది నాయన, బాగా జాగ్రత్త, నెంబర్లు కూడా చెప్తా మీకు ఇప్పుడు. ఇలా డీపీలు పెట్టుకో ఉంటారు. ఎంత ఫ్రాడ్ అంటే దయ్యచేసి. ఇంకొకడు ఉన్నాడు పాపం పాకిస్తానుడు, పిల్లోడు, ఫ్లవర్ షాప్ లో పనిచేస్తాడు. వాడి దగ్గర ఏం చేసింది తెలుసా? మే మా మీతో అదే మా అన్నకు ఇట్లా కావాలని చెప్పేసి లేడీస్ కదా నమ్మేస్తారు, పిచ్చి నాయాళ్ళు పిచ్చి నాయాళ్ళు ఉన్నారు చాలా మంది పిచ్చోళ్ళు. ఆ రెండు మూడు వీడియోలు చేస్తాను, అబ్బా ఆహా ఎంత సొల్లు గార్చుకోవద్దు బ్రదర్, దండం పెడతా, సర్వం కోల్పోతారు మీరు, ఓకేనా? తెలుసుకోండి, మీకు తెలియదు, ఏదో ఊహల్లో ఉంటారు, ఓకేనా? నాలుగు వందల దినార్లు రెండు వందల దినాలు అడ్వాన్స్ తీసుకునింది, వీసా వచ్చాక రెండు వందలు ఇస్తాను అంతే. మూడు నెలలు మూడు చెరువులు నీళ్ళు తప్పించింది వాడిని, ఓకేనా? కేసు కూడా వేసినాడు వాడు. కేసు తెచ్చి ఏం చేస్తారు తెలుసా? ఇలాంటి ఫ్రాడ్ వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? డైరెక్ట్ నెంబర్లు పనిచేయవు, పోలీసు వాళ్ళు ఫోన్ చేసేది డైరెక్ట్ నెంబర్కే, వాట్సాప్ చేయరు, మెసేజ్ పోతుంది, ఓకేనా? దానికి కూడా ఉంటుంది. పోలీసు వాళ్ళకు మనం కరెక్ట్గా హాజరు కాకపోతే ఒకసారికి రెండు సార్లు మూడు సార్లకైనా సరే మొత్తం మళ్ళీ ఎయిర్పోర్ట్లో పట్టేసుకుంటారు. కోర్టు కోర్టు జడ్జి కాడికి పంపిస్తారు ఆ ఎవిడెన్స్ అంతా, రియాక్ట్ కాలేదని చెప్పేసి వాడు బ్లాక్ లిస్ట్ లో పెట్టేస్తారు మళ్ళీ లాస్ట్ లో, అప్పుడు తెలుస్తుంది వీళ్ళకు, సరేనా? ఇలాంటి మోసాలు ఆగడాలు బోలుడు, ఓకే? దయచేసి ఈ రోషిని అనే రోషిని, ఓకేనా? మొత్తం పాస్పోర్ట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు ఎవరికి కావాలన్నా పాస్పోర్ట్లు ఇలా డీపీలు పెట్టుకొని రోషిని షేక్ అని దాంట్లో పెట్టుకుని టిక్ టాక్ లో చూడండి, ప్రైవేట్ లో పెట్టింది ఇప్పుడు, ఓకే? ఇటువంటి లేడీస్ ని ఎక్కడున్నా సరే వదలొద్దు. నాకు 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 తెలియజేయండి ఇక్కడ ఈమె ఎక్కడ స్టే చేస్తుంది, ఎక్కడ లొకేషను, సరేనా? ఈమె స్టే చేసేది ప్లస్ వచ్చి ఈమె వర్క్ ఇంత మొన్నటి దాకా క్లబ్ లో చేస్తా ఉండింది, ఇప్పుడు ప్రైవేట్ లో పెట్టింది టిక్ టాక్ ఏమే, సరేనా?
ఇటువంటి లేడీస్ ఎక్కడున్నా సరే దయచేసి తెలపగలరని కోరుతున్నాం. పాస్పోర్ట్ పెట్టుకొని చాలా నాటకాలు పడుతుంది, చాలా నాటకాలు. నా దగ్గర లేదు, ఇంకొకటికి ఇచ్చాను, తీసుకుని దేవుడు నువ్వు నువ్వు వాడికి బాకీ. ఇతని పాస్పోర్ట్ ఎలా పెడతావు నువ్వు? నువ్వు తీసుకున్న వాళ్ళు నీకు యాభై దినాల్లో వడ్డీ కడతా అని చెప్తున్నారు కదా, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, నాటకాలు ఆడుతున్నావు? నువ్వు ఇప్పుడు అతనికి రెండు వేల దినాలు బాకీ పడతా అని చెప్పేసి అతనికి నీకు లావాదేవీలు ఉన్నాయని చెప్పేసి నువ్వు ఇప్పుడు దాంకొని దాంకొని తిరిగితే బ్లాక్ లో చేస్తావు అంటే ఎన్నిసార్లు చేస్తే బ్లాక్ లో పెడతావు నువ్వు? ఎన్ని నెంబర్లు పెడతావు? ఒక వంద నెంబర్లు నుంచి కొడతాం, పెడతావా? పెట్టు. ఉంది. నువ్వు మర్యాదగా నీ క్లియర్ చేసి ఇతను క్లియర్ చేసి ఈ పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేసినావా ఓకే, లేదంటే ఈ వీడియో కూడా డిలీట్ చేయి. చూడండి, ఇప్పుడు పాపం జైల్లో ఉన్నాడు ఒక అతను, అకామా రెన్యువల్ చేయాలి, ఆ పాస్పోర్ట్ కావాలి ఒరిజినల్. సో అతనితో కూడా నేను మాట్లాడినా మాట్లాడినా జైలు నుంచి నాకు ఫోన్ చేస్తుంటే నేను మాట్లాడినా, మీకు వినిపిస్తా చూడండి సంభాషణ ఏమి జరిగిందో. పాపము అన్నా నేను తీసుకునేది ఓన్లీ యాభై దినారులే.
వచ్చే నెలలో ఇచ్చేస్తాను చెప్పింది. అందుకని ఎందుకు ఇది అంత రిస్క్ అనేసి నేను చెప్పిన అన్న ఇచ్చేసింది అన్న అని. అంతే యాభై దినాలే నాకు ఇచ్చింది. మళ్ళీ వేరేది ఏమైనా ప్రూఫ్ ఉంటే చెప్పు. మనం అదే పాస్పోర్ట్ తీసుకుంది ఎనీఫోను అని మళ్ళీ వేస్తాను నీకు బెనిఫిట్ లో రెండు వందల యాభై వేస్తాను చెప్పింది. యాభై దినాలు మూడు రోజుల తర్వాత ఇచ్చింది. అది కూడా చెప్పిన వద్దు యాభై దినాలు నా బెనిఫిట్ నెంబర్ కూడా క్యాన్సిల్ చేసిన. ఆయన కూడా యాభై వేసేసింది. ఖలాస్ ఇంకా ఫోన్లు ఏమీ లేదు, ఫోన్ చేస్తాను కూడా ఆయన.
చూడండి చూడండి ఏం జరిగింది తెలుసు మీకు? యాభై దినాలు డబ్బేసి మూడు వందల దినాలు ఇస్తాను పాస్పోర్ట్ తీసుకొని, అది ఈవిడేం చేసింది, ఈవిడ పాస్పోర్ట్ తెచ్చుకునేదానికి ఇతను వాడేసుకునింది. ఇలా బోలెడు జరుగుతున్నాయి. సో ఈ లేడీ మర్యాద చెప్తున్నా నీకు, నువ్వు చూస్తావు, నీకు పంపిస్తారు లింకులు కూడా. ఓకే, నీ నెంబర్ కూడా చెప్తాను, three six two one seven three seven zero ఈ నెంబర్ ఒకటి. ఇంకొక నెంబర్ వచ్చి three five zero four eight four four five ఈ నెంబర్. ఈ రెండు నెంబర్లు ఈ రోషిని షేక్ రాయచోటి గల వ్యక్తి ఇక్కడ బహ్రెయిన్లో ఎంతో మందిని వీసాలు తీసి, గతంలో కూడా నేను కరెక్ట్గా ఆరు నెలల కిందట ఒక లేడీని తీసుకొచ్చింది ఇంట్లోకి అని చెప్పి వీసాకి, ఆవిడ్ని కొంప మంచిదే పెట్టలా ఏం పెట్టలా సర్వనాశనం చేసింది, తీసుకొచ్చి బంధించేసింది, కిడ్నాప్ సేమ్ బంధించేసింది. ఓకేనా, ఒక్క నెల ఇంటికి ఫోన్ బిక్కునింది, సేమ్ జైలు వేసినట్టు బంధించేసింది రూమ్లో. ఓకేనా, సరైన ఫుడ్ లేదు, పిల్లలకి వాళ్ళకి వీళ్ళకి ఫోన్ లేదు, ఏం లేదు, అమ్మకో ఎవరికి బంధించేసింది ఆ లేడీని బంధించేసింది. తర్వాత నేను వాళ్ళు నాకు చాలా మంది ఎంక్వైరీ చేసి నాకు ఫోన్ చేసి చెప్పారు, ఇలా ఈవిని ఎంక్వైరీ చేస్తే ఇంకానే ఉంది మనిషి, ఈమె బంధించేసింది. నేను చెప్పా, నువ్వు మర్యాదగా వారంలోంచి పంపిస్తావా పంపవా, నా పని నేను చేయమంటావా అని చెప్తే, వారం అని చెప్పింది, పది రోజులు అనింది, పద్నాలుగు రోజులకు పంపించేసింది టికెట్ తీసి. అటువంటి ఏంది డబ్బులు లక్ష ఎనభై వేలు కట్టండి, లక్ష ఎనభై వేలు మీరు చేసేదే ఇల్లీగల్ దందా, లక్ష ఎనభై వేలు కట్టండి, ఇన్ని కట్టండి. ఓకే, నీకు న్యాయంగా కావాలంటే వాళ్ళు వచ్చిన టికెట్ తీసుకో, పంపు పారితే నచ్చకపోతే అంతే. ఓకేనా, నువ్వు తీసుకున్న లాభం కూడా వాళ్ళు కట్టాలంటే ఎలా అవుతుంది? అలా మాట్లాడితే టికెట్ తీసి కొద్ది రోజుల తర్వాత పంపించేసింది. ఇలా జరిగింది. ఇలాంటి ఫ్రాడ్ మనిషిని చాలా మంది ఇప్పుడు చాలా మంది ఎంతో మంది మోసపోతున్నారు. దయచేసి నేను చెప్పడం ఏంటంటే, టిక్ టాక్ లో లేడీస్ని ఏదో వీడియో చూసి, ఏదో అందం చూసి, ఫిల్టర్లు చూసి దయచేసి మోసపోవద్దు, సొల్లు కార్చుకోవద్దు ప్లీజ్.
Thank you so much. ఈ లేడీ ఎక్కడున్నా సరే మీరు తెలియజేస్తారని, స్టేయింగ్ లొకేషన్ అయినా వర్కింగ్ లొకేషన్ అయినా. ఇంతకుముందు క్లబ్లో ఊరాలో పనిచేస్తా ఉన్నింది, ఇప్పుడు ఎక్కడ చేస్తుందో కనపడట్లే. ఉంటే దయచేసి తెలుపగలరు. Thank you. వాళ్ళ భార్య ఒక వాళ్ళ భార్య ఒక కొడుకు ఒక వాళ్ళ హస్బెండ్ జైల్లో ఉండి ఇబ్బంది పడుతున్నారు. ఈవిడ పాస్పోర్ట్ పెట్టుకుని నాటకాలు పడుతుంది. ఈవిడ బాకీ వాళ్ళపై నెట్టింది. అర్థమైందా? Thank you. తెలియజేయండి. Thank you so much.